ఇందిరమ్మ ఇళ్ళతో పేదల కళ్లల్లో ఆనందం కనిపిస్తుందని మాజీ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న అన్నారు. బతుకమ్మ దసరా పండుగల్ని పురస్కరించుకుని ఉమ్మడి karimnagar జిల్లా ప్రజలకి వారు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజా పాలన ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకి ఇళ్లను నిజమైన పండుగను తీసుకువచ్చిందని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి పేదల అభివృద్ధి లక్ష్యంగా పాలనని కొనసాగిస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధి క్షేత్రస్థాయిలో తీసుకువెళ్లడానికి karimnagar నియోజకవర్గ ఇన్ఛార్జి వెలిచాల రాజేందర్రావు ఎంతగానో కృషి చేస్తున్నారని కొనియాడారు. మొదటి దశలో ఇందిరమ్మ ఇల్లు రానివారు ఆందోళన చెందొద్దని, రెండవ దశలో ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తామని తెలిపారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని కోరారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమంలో భాగంగా karimnagar నియోజకవర్గంలో నాలుగు వేల ఇండ్లు నిరుపేద కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో పది సంవత్సరాల నుంచి కేసీఆర్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఒక్క ఇల్లు ఇవ్వకుండా కూడా వాళ్ళను ఇబ్బందులకు గురి చేసిన ప్రజలందరికీ ఈరోజు ఈ విజయదశమి శుభ సందర్భంలో వారికి వారి ఇండ్లల్లో వారి కండ్లల్లో వెలుతురు తెచ్చిన మా నాయకుడు karimnagar నియోజకవర్గ అభివృద్ధి కొరకు పాటుపడుతున్న వెలిశాల రాజేందర్రావు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుచేతనంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి ప్రజలకు ఉచిత బస్సు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు కావచ్చు, మహిళా గ్రూపులకు వడ్డీ లేని రుణాలు కావచ్చు, వ్యవసాయానికి పోతే రైతులకు ఎన్నడూ కనివిరి ఎరగని రీతిలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. మరియు రైతు భరోసా సంవత్సరానికి గాను పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీలు అని మనం ఎలక్షన్ ముందట డిక్లరేషన్ చేసిర్రో అవన్నీ కూడా ఇచ్చుకుంటూ, అదే కాకుండా కుల మత అన్ని వర్గాలను కలుపుకుంటూ పోయే ఇది పార్టీ ఏదైతే ఉన్నదంటే, ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే అని చెప్పక తప్పదు. భారతదేశ చరిత్రలో కూడా బీసీ యొక్క కులగణన చేసి బీసీకి నలభై రెండు శాతం ఇచ్చిన గవర్నమెంట్ ఏదన్నా ఉన్నదంటే అది ముందు వరుసలో తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రజా ప్రభుత్వము ఈరోజు వారి కొరకు కులగణన చేసి నలభై రెండుకు జీవో పాస్ చేసి జీవో ఇచ్చి ఒక చట్టాన్ని తయారు చేస్తే, ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంటు వారు ఈ బిల్లును ఆమోదించక చాలా కష్టాలు పెట్టుకుంటూ కోట్ల కోట్ల పొంటి వేసుకుంటూ మా బీసీలందరినీ కూడా నడ్డి విరిసే ప్రయత్నం చేస్తున్న బీజేపీ ప్రభుత్వానికి రాబోయే రోజులల్లా ఖచ్చితంగా బుద్ధి చెప్పక తప్పదు. బీజేపీ ప్రభుత్వానికి బీసీలు బీసీలు తక్కువ కాదు, బీసీలు తలుచుకుంటే మొత్తము రాష్ట్రాల దేశాలను కూడా కూల్ కూలగొట్టే శక్తి బీసీలకు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుచేతనంటే బీసీలకు అగ్రకులాల వర్గాలు కూడా బీసీలకు వస్తే బీసీల రాజ్యాధికారం కోసం కొట్లాడుతుంటే ఇది ప్రభుత్వము ఏదైతే ఉందో బీజేపీ ప్రభుత్వము, ఆ ప్రభుత్వము మమ్ములను వెనుకకు తీసే ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని వారికి రాబోయే రోజులల్లో ఈ బీసీలంతా కలిసి వారిని గద్దె దించక తప్పదని. నర్మదా నర్సన్న, పదకొండవ డివిజన్ మాజీ కార్పొరేటర్, నగరపాలక సంస్థ, karimnagar.